హాయ్, హలో, నమస్తే అందరికీ. ఫామ్కి వచ్చాము, దిలీప్ సార్ వాళ్ళ ఫామ్కి వచ్చాము. ఇక్కడ బర్రెలు స్వచ్ఛమైన పాలు మాత్రమే దొరుకుతాయి. బర్రెలు కూడా చాలా అంటే చాలా నెంబర్ వన్ క్వాలిటీలో ఉంటాయి. దిలీప్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
వెళ్ళాం దిలీప్ గారు, ఈ ఫామ్ యొక్క వివరాలు, పాల యొక్క క్వాలిటీ, క్వాంటిటీ ఎలా ఉంటుంది, ఏంటిది అనేది మొత్తం పూర్తి వివరాల్లో తెలుసుకుందాం. హాయ్ దిలీప్ గారు, నమస్కారం.
నమస్కారం అండి.
మన పాలు ఎలా ఉంటాయి, మంచిగా ఉన్నట్టు మనం గుర్తించాలి, చెప్పగలరా?
చెప్పగలను.
ఉమ్.
ఎలా అంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ పాలకే పాల సామర్థ్యం కరెక్ట్ చిక్కదనం ఉందా లేదా అనేది మనకు ఆ, పాలను చూడంగానే అర్థమైపోతుంది ఒకటి.
ఉమ్.
రెండోది నురుగు ఎక్కువ సబ్ సబ్బు నురుగులాగా వచ్చి ఏమైనా ఉంటే అది కెమికల్ కలిపిన వాటర్ కింద వెళ్ళిపోతాయి.
ఉమ్.
ఆ, లేదు మంచిగా ఇది క్వాలిటీ ఉన్న పాలు అయితే ఎలా కనిపిస్తాయి అంటే మనకు లైట్ గోధుమ కలర్లో ఉండి ఆ, మంచి ఆ, ఎట్లా అంటే నీకు ఎట్లా చెప్పాలి, ఏదైనా పాత్రకు అంటుకొని ఉంటాయి కొంచెం.
ఉమ్. చిక్కటి చిక్కటి పాలకి గుర్తు పాత్రకు అంటుకోవడం.
అదే ఆ చిక్క చిక్కటి పాలకు ఆ పాత్రకు అంటుకోవడం, చూడంగానే గోధుమ కలర్లో కనిపించడం, నీకు లైట్ గోధుమ కలర్లో కనిపిస్తాయి.
ఉమ్. ఉమ్.
వైట్ ప్యూర్ వైట్ మిల్క్ అనేది ఎప్పుడు ప్యూర్ వైట్ ఉండదండి, గోధుమ కలర్లో ఉంటది.
ఉమ్. ప్యూర్ వైట్ మిల్క్ అనేది ఎప్పుడైనా కల్తీ కల్తీ మిల్క్ అన్నట్టే.
అది కల్తీ కల్తీ మిల్క్ కింద లెక్క.
ప్రతి ఒక్కరు పిల్లలు పిల్లలు తాగే పాలు అంటే బయట మార్కెట్లో ఎలా ఉందంటే పాల దగ్గర నుంచి పిల్లలు లేస్తే ఫస్ట్ తాగాల్సింది పాలు.
ఉమ్. ఉమ్. పాలు.
అంటే వాళ్ళకు కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ పాలల్లో ఉంటాయి, కాల్షియం గిల్షియం అన్ని ఉంటాయి పాలల్లో.
ఉమ్. ఉమ్.
కాబట్టి పాల నుంచే కల్తీ చేసేస్తున్నారు.
అవును.
కానీ ఈ కల్తీని ఎలా అరికట్టాలంటే మీలాంటి రైతులు పాల ఉత్పత్తి అనేది పెంచాలనేది మాలాంటి యొక్క ప్రతి ఒక్క పౌరుడి యొక్క ప్రధాన లక్ష్యం.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీని మీద
కానీ దీని గురించి కూడా నేను నీకు ఒకటి సబ్జెక్ట్ ఇవ్వగలుగుతా. ఏంటి అంటే స్వచ్ఛమైన పాలు పోద్దాం తీసుకుందాం అనేది ఒక సామాన్య మానవునికి కూడా ఉండాలి. కానీ ఇప్పటి బయట ప్రజలు ఎలా ఉన్నారంటే ఆ స్వచ్ఛమైన పాల కన్నా కల్తీ పాలు కొనడానికే ఇష్టపడుతున్నారు. దానికి కారణం ఏంటిది అంటే ఆ ఇప్పుడు అంటే వాస్తవంగా మా దగ్గర కూడా తప్పు ఉంది, లేదు అని అన్నాను.
ఎందుకంటే దాని
ఎందుకు తప్పు అంటే ఇప్పుడు మేము కొన్ని వాడకాలు పట్టుకుంటాం కొందరి ఇళ్ళ, వాళ్ళకైతే తెలియదు గేదె పాలు ఎలా ఉంటాయి, స్వచ్ఛమైన పాలకు ఈ పాలకు తేడా అనేది తెలియదు. ఇప్పుడు కొన్ని రోజులు మాకు పాలు వెళ్ళిన రోజులు మేము స్వచ్ఛంగా పోస్తాం. పాలు వెళ్ళిన రోజు వాడకాలు కాపాడుకోవడం కోసం కొంతమంది పాల ప్యాకెట్లు కూడా కలుపుతున్నారు, అది ఒకటి ఉంటుంది మైనస్. కొంతమంది పాల ప్యాకెట్లు కలుపుతారు, కొంతమంది ఏదో కెమికల్ కలుపుతారు అని అంటారు. అది కెమికల్ గురించి అంటే మనకు అంత అవగాహన లేదు. ఈ పాల ప్యాకెట్లు కలిపే వాళ్ళనైతే మేము రన్నింగ్లో చూస్తూనే ఉంటాం. కాకపోతే మనల్ని నమ్మినందుకు మనం కరెక్ట్ పైసలు తీసుకుంటున్నాం కాబట్టి పోసేది కూడా కరెక్ట్ స్వచ్ఛంగా పోయాలనేదే నా యొక్క ఆలోచన. మనం పైసలు ఒక వంద రూపాయలు లీటర్కు పర్ లీటర్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నాం అంటే వాళ్ళ దగ్గర హండ్రెడ్ రూపీస్ మనం ఛార్జ్ చేసినప్పుడు మనం మంచి కల్తీ లేకుండా స్వచ్ఛమైన పాలు తన్ను దగ్గర పిండి తీసుకుపోయిన పాలు పోస్తేనే మనకు కూడా మంచి.
అవును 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 అవును,
అదొకటే నాకు తెలిసిన సిద్ధాంతం, నేను దాన్నే ఫాలో అవుతున్నా.
చాలా మంచి పద్ధతి, చాలా మంచి సిద్ధాంతం ఇది. కానీ ప్రతి ఒక్కళ్ళు మంచి పాలే తాగుతున్నారా తాగట్లేదు అనేది వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు కస్టమర్కి ఎట్లా తెలుస్తుంది?
వాళ్ళకి కస్టమర్కి ఎలా తెలుస్తుంది అంటే మనకు అది అది మనం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వస్తారు కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం చేయలేం.
ఇప్పుడు బయట చేయలేం మనం. ఇప్పుడు పాలు
ఇప్పుడు వెన్న శాతం చూసుకుందాము అనుకుంటే ఆ వింటర్ సీజన్లో వెన్న శాతం తక్కువ వస్తుంది, ఆ ఎండాకాలం సమ్మర్లో బాగుంటుంది.
ఉమ్,
ఎందుకంటే క్లైమేట్ని బట్టి కూడా బర్రె దగ్గర ఫ్యాట్ పర్సంటేజ్ పెరగడం తగ్గడం జరుగుతుంది. మనం బర్రె దగ్గర కూడా కొన్ని బర్రెల దగ్గర ఫ్యాట్ పర్సంటేజ్ రాకపోవచ్చు, వెన్న శాతం తక్కువ ఉంటుంది కొన్ని బర్రెలకి, కొన్ని బర్రెలకు వెన్న శాతం ఎక్కువ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
దానివల్ల కూడా మనం కరెక్ట్గా చెప్పలేం.
ఇప్పుడు పాలు తోడేసినాక పెరుగు వస్తుంది కదా, ఆ పెరుగులోని నీళ్లు వస్తాయి. కానీ మీరు ప్యూర్ పాలు పోసినప్పటికీ ఆ నీరు అనేది ఎలా వస్తుంది?
వస్తుంది ఖచ్చితంగా పాలల్లో నీరు శాతం ఉంటుంది, గేదె దగ్గర ఉండి నీరు శాతం అనేది వస్తుంది.
ఉమ్, ఉమ్,
మనకు పర్ఫెక్ట్ పాలు పోసిల్లు నీ దగ్గర పర్ఫెక్ట్ పా పాల ఇదే పెరుగు రావాలి అనుకున్నప్పుడు పాల పైన మరీ చిక్కటి పాలు కంప్లీట్గా మనం వాటర్ పోయకుండా ఉంటేనేమో మొత్తం ఒక ఐస్ క్రీమ్ కదా ఉన్నట్టుగా ఉంటుంది, మంచిగా గట్టిగా అట్టుగా ఉంటుంది, పైన మంచిగా వెన్న శాతం బాగా వస్తుంది.
ఉమ్. క్రీమ్ స్ట్రక్చర్ వస్తుంది, కట్టు కడుతుంది. ఉమ్,
అదే కొంచెం కల్తీ చేసిన అయితేనేమో పగిలిపోయినట్టుగా పగిలిపోయినట్టుగా కడుతుంది. కొన్ని పాలు చిక్కగా ఉన్నా కూడా వాటర్ వస్తుంది చూడండి, ఆ వాటర్ ఎల్లో కలర్ లో వచ్చినప్పుడు అది వాటర్ బర్రె దగ్గర నుండి వచ్చిన వాటర్ అని అర్థం.
ఉమ్. ఓకే ఓకే.
అదే లేదు వైట్ గా మన ఎట్లా అంటే కొంచెం లైట్ వైట్ కలర్ లా మిల్క్ మీద వాటర్ వస్తుంది కదా మన దానిపైన పెరుగు పైన వచ్చినప్పుడు అది వాటర్ మనం కలిపి కలిపి మనమే వాటర్ కలిపి వేడి చేసుకొని తోడేసుకున్నట్లు లెక్క.
ఉమ్, ఉమ్. ఒక్కొక్కసారి పాలు మంత మీరు మంచి పాలు పోసినప్పటికీ మనం పెరుగు తోడేసినప్పుడు అది పెరుగు గడ్డలా కాకుండా కొంచెం క్రీమీ స్ట్రక్చర్ వచ్చి లైట్ గా స్మెల్ వస్తుంది. ఆ దాని వల్ల కారణం కూడా చెప్పాలి మీరు ఇప్పుడు.
చెప్తా, దానికి కూడా కారణం చెప్తా.
అది ఎందుకంటే దాని ఎందుకంటే అది ప్రతి ఒక్క ఇంట్లోనూ అంటే మీరు మంచి పాలు పోస్తున్నారని కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు.
మంచి క్వశ్చన్ అడిగినావు, ఈ క్వశ్చన్కి నేను ఆన్సర్ నీకు కరెక్ట్ ఇస్తా చూడండి.
ఈ క్వశ్చన్ కి మీరు ఆన్సర్ చేస్తే జనాల్లోకి వెళ్తది.
ఇదే ఆన్సర్ నా కస్టమర్లు నన్ను అడిగిన్లు, నేను నీకు అది చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
నా కస్టమర్లు నాకు ఫోన్ చేసి ఏం అడిగిందంటే, అన్న మొన్నటి రాక మంచిగా ఉంది పెరుగు, మొన్నటి నుండి కొంచెం జిగుడు జిగుడుగా అంత స్మెల్ వస్తుంది అని అడిగిండ్రు.
ఉమ్, ఉమ్, కొంచెం బంక వస్తుంది.
బంక్ వస్తుంది అంటే ఒకటి తోడన్న చెడిపోయి ఉండాలి వాళ్ళ ఇంట్లో, లేదా పాల ప్యాకెట్ పెరుగు తోడన్నేసి ఉండాలి.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ రెండు వేరియేషన్స్ మాత్రమే మనకు ఒక్కసారి వేసిన తోడు ఎప్పుడైతే హెల్దీగా ఉన్న తోడును ఎప్పుడైతే హెల్దీ ఉన్న అన్న అందులో కూడా కొన్ని క్రీమ్లే ఉంటాయి, అదొక సూక్ష్మజీవే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సూక్ష్మజీవి మంచి సజీవంగా మంచిగా ఉన్నప్పుడే మనకు సజీవంగా అదే అదే రకమైన దాన్ని మనకు అందిస్తుంది.
ఉమ్,
అదే చనిపోయిన క్రీమ్ అంటే చెడిపోయిన క్రీమ్ అనుకో, అదే ఇప్పుడు మనకు ఎట్లా అంటే టిట్ ఫర్ టాట్ లాగా మనం ఒక బంతిని గోడకేసి కొట్టినప్పుడు మనకి ఎలా రిఫ్లెక్ట్ అదే వేగంతో వస్తుందో ఇది కూడా అంతే.
ఉమ్, ఓకే. ఉమ్, ఓకే.
పూర్తిగా చల్లారిన తర్వాత తోడేసినా తోడుకోవు, హెవీ హీట్ ఉన్నప్పుడు వేసినా కూడా తోడుకోవు.
ఉమ్. ఇటు ఉన్నప్పుడు ఉమ్,
ఎప్పుడు వేయాలి? గోరువెచ్చగా అంటే లైట్ హీట్ ఉన్నప్పుడు మాత్రమే వేస్తేనే మనకు పెరుగు మంచిగా తోడుకుంటుంది.
ఓకే.
ఇందులోకి వెళ్ళి మనకు ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ ఏంటిది, జిగుటగా వచ్చడం.
జిగుటు కావచ్చు.
ఇది మనం పాల ప్యాకెట్ల పాల ప్యాకెట్లకు సంబంధించిన పెరుగు తీసుకొచ్చుకొని మనం తోడేసుకుంటే ఈ స్వచ్ఛమైన పాలల్లో ఆ పెరుగు కలిపినప్పుడు మనకు జిగుడుగానే తయారవుతుంది.
ఉమ్, ఓకే.
అది వాళ్ళు వేసే తోడు ప్రాబ్లమా అది మనకు కూడా కరెక్ట్ క్లారిటీ లేదు, కానీ అదైతే ఒకటి. రెండోది, మన ఇంట్లో తోడు చెడిపోయిన తర్వాత లేదంటే పుల్లబడిన తర్వాత వేసుకుంటే, ఇప్పుడు ఒక్కసారి పుల్లబడిన తోడు వేసినాం అనుకో, నీకు పెరుగు తొందరగానే పుల్లబడుతుంది.
అవును.
నువ్వు మంచి స్వీట్గా ఉన్న పెరుగునే తోడేసుకున్నావు అనుకో, నీకు మినిమం ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ రాక నువ్వు బయట ఉన్నా కూడా పుల్లబడదు.
ఓకే.
అదే పుల్లడి చేసుకుంటే టూ అవర్స్ వరకే నీకు మేబీ ఇది పుల్ల పుల్లగా వచ్చేస్తుంది, నీకు స్మెల్ రావడం స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అట్లా ఏదైనా మనం చేసేదాన్ని బట్టే ఉంటుంది ఇంట్లో.
ఓకే. ఏంటంటే ఎండాకాలంలో ఒకలాగా వస్తాయి, పలచగా వస్తాయి, చిక్కగా వస్తాయి. అంటే చలికాలంలో ఒకసారి పలచగా వస్తాయని, వర్షాకాలంలో పలచగా చిక్కగా వస్తాయి. అంటే వాతావరణాన్ని బట్టి పాల యొక్క క్వాంటిటీ అంటే క్వాలిటీ, నాణ్యత అనేది తగ్గడం పెరగడం అనేది ఏదన్నా ఉంటుందా సార్?
నాణ్యత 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 ఖచ్చితంగా. అది కూడా మనకు గేదెల దగ్గర క్లైమేట్ని బట్టి ఫ్యాట్ అనేది పెరగడం తగ్గడం జరుగుతుంది. ఒకటి ఫీవర్ వచ్చిన గేదె ఉందనుకోండి, దానివల్ల కూడా ఇప్పుడు ఒక పది గేదెల పాలు ఒకటే దాంట్లో పోస్తున్నాం మనం.
ఆహా. అవును.
ఇప్పుడు గేదెకు ఒక గేదెకు ఫీవర్ వచ్చింది, దాని దగ్గర స్మెల్ కొంచెం స్మెల్ రావచ్చు. ఆ దానివల్ల మిగిలిన పాలు కూడా మనకు అన్ని స్మెల్ పట్టేయడం జరుగుతుంది. ఆ ఇప్పుడు వింటర్ సీజన్ వచ్చింది అనుకోండి, వింటర్ సీజన్లో క్లైమేట్ మొత్తం కూల్గా ఉండడం వల్ల కూడా ఫ్యాట్ పర్సంటేజ్ పడిపోతుంది, అప్పుడు పలచగానే అనిపిస్తాయి మనకు పాలు. ఎండాకాలం బాగా ఎండల బయటకు ఓపెన్ గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉంటాయి కదా, ఆ వాళ్ళ దగ్గర కూడా అంతే మనకు పాలు పలచగా రావడం అట్లుంటది. మళ్ళీ ఈనిన గేదెలు అంటే లేగ లేగడి పాలు అంటారు, ఆ లేగడి పాలు తీసుకున్నా కూడా మనకు పలచగానే వస్తాయి. అట్లా ఈ మూడు రకాలల్లా పలచగా వస్తుంది. ఆ మంచి ఫుడ్, ఆరోగ్యకరమైన ఫుడ్, వాటికి మనం దానలో మంచిగా కాల్షియము, మినరల్ మిక్చరు ఇలాంటివి వాడుకొని ఆ వాతం చేయకుండా అప్పుడప్పుడు బెల్లం పెట్టడం ఇలాంటివి చేయడం వల్ల బర్రె దగ్గర ఆ వాతం చేయ స్మెల్ అనేది పోతుంది.
ఓకే.
గేదెలకు ఇప్పుడు కడుపు బర్రె మనకు కదా, ఎప్పుడైనా కడుపు ఉబ్బింది అనుకోండి, మనకి ఏమవుతుంది, బేవులు, అదే మనం ఏమైతే తిన్నామో ఏదైతే అరగలేదో అదే బేవులు మనకు వస్తూ ఉంటాయి కదా.
అదే బే వస్తూ ఉంటుంది. అవును.
ఇప్పుడు బర్రెకు కూడా ఒకటి ఏదైనా అరగంది నువ్వు పెట్టుంటావు, అది దానికి లోపల అరగలేదు, దానికి సంబంధించిన గ్యాస్ అంతా దాని పుట్టలో పేరుకుపోయి పాలల్లో కూడా మనకు ఆ స్మెల్ రావడం అనేది జరుగుతుంది.
Okay sir, thank you. నమస్కారం, సెలవు.
సెలవు.